Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ ఇసుక బండ్లు అవుతున్న రెండు కోడెలు అమ్ముతారు. రైట్ సైడ్ కోడే కడలేసింది ఫ్రెండ్స్, ఆరు పళ్ళు దాటి కడలేసింది. లెఫ్ట్ సైడ్ కూడా రెండు పళ్ళతో ఉంది. సో లెఫ్ట్ సైడ్ కూడా ఆల్రెడీ నిన్న అమ్మకానికి పెట్టాము. సో ఇక్కడ రైట్ సైడ్ కూడా మాత్రం ఈరోజు అమ్మకానికి పెడుతున్నా. సో రెండు ఉంటే రెండు కొనుక్కోండి ఫ్రెండ్స్. ఒకవేళ అది అమ్ముడు అంటే నిన్ననే ఒకసారి మీరు రైతుతోనే కాంటాక్ట్ అవ్వండి, అన్ని విషయాలు తెలుస్తాయి. సో ఇతని దగ్గర మూడు కోడలు ఉన్నాయి. సో నిన్న రెండు పెట్టాము, ఈరోజు ఒకటి పెడుతున్నాను అమ్మకానికి. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. కడప జిల్లా చెన్నూరు మండలం ఓబులంపల్లి గ్రామం. కడప జిల్లా చెన్నూరు మండలం ఓబులంపల్లి గ్రామం. రెండు మూడు కోడలు ఉన్నాయి, రెండు కోడలు ఇప్పుడు అమ్మకానికి పెడుతున్నా. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.